అమరజీవి పొట్టి శ్రీరాములు అభిమాన సంఘం ఆధ్వర్యంలో ప్రకాశం జిల్లా ఒంగోలులో పొట్టి శ్రీరాముల వర్ధంతి కార్యక్రమాన్ని ఘనంగా నిర్వహించారు. ప్రకాశం జిల్లా ఒంగోలు మంగమూరు జంక్షన్లో గల ఆయన విగ్రహానికి పూలమాలలు వేసి నివాళులర్పించారు. రాష్ట్ర సాధన కోసం పొట్టి శ్రీరాములు చేసిన త్యాగాలను భావితరాలకు తెలియచేయాల్సిన అవసరం ఎంతైనా ఉందని సంఘం ప్రతినిధులు తెలిపారు. పొట్టి శ్రీరాములు జీవిత చరిత్రను డాక్టర్ నాగసూరి వేణుగోపాల్ పుస్తక రూపంలో వెలువరించారని, దీనిని విద్యార్థులకు అందించే ప్రయత్నం చేస్తున్నామని తెలిపారు. ఆయన చేసిన త్యాగాలను భవిష్యత్ తరాలకు తెలియజేసే లక్ష్యంతో అమరజీవి పొట్టి శ్రీరాములు అభిమాన సంఘం తరఫున పలు కార్యక్రమాలను నిర్వహించున్నట్లు తెలిపారు. కార్యక్రమం అభిమాన సంఘం వ్యవస్థాపక అధ్యక్షుడు పేరకం నాగాంజనేయుల ఆధ్వర్యంలో పలువురు అభిమానులు, వైఎస్ఆర్సీపీ నాయకులు, కార్యకర్తలు, ప్రజాప్రతినిధులు పాల్గొన్నారు.
జోహార్ పొట్టి శ్రీరాములు గారు, జోహార్ పొట్టి శ్రీరాములు గారు, అమర్ రహే పొట్టి శ్రీరాములు గారు.
ఈరోజు మంగమూడొంక జంక్షన్లో గల పొట్టి శ్రీరాములు గారి వర్ధంతి సందర్భంగా మా 33, 37 డివిజన్లు ప్రజానీకం అందరూ మన అమరజీవి పొట్టి శ్రీరాములు గారిని తలుచుకుంటూ వారు మన స్వాతంత్రం తెచ్చేదానికి కానీ వాళ్ళు పాటుపడిన వ్యక్తులు. వాళ్ళని స్మరించుకుంటే భావితరాలకి ఇంకా మనల్ని చూసి ఇంకా వాళ్ళు తలుచుకుంటూ ఆ గౌరవాన్ని పెంపొందించుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మా డివిజన్ తరపు నుంచి మేము ధన్యవాదాలు తెలియజేస్తున్నాం అమరజీవి పొట్టి శ్రీరాములు.
ఆంధ్ర రాష్ట్ర అవతరణ కోసం తెలుగువారికి ప్రత్యేకంగా ఒక రాష్ట్రం ఏర్పడాలని 56 రోజులు నిరాహార దీక్ష చేసి తిరిగిరాని లోకాలకు వెళ్ళిపోయి తెలుగువారికి తన ఆత్మని బలిదానం ఇచ్చినటువంటి మహనీయుడు పొట్టి శ్రీరాములు గారి వర్ధంతి సందర్భంగా ఈరోజు నూతనంగా ఏర్పాటు చేసుకున్న మంగమూరు రోడ్డు బైపాస్ జంక్షన్లోని అమరజీవి పొట్టి శ్రీరాములు గారి విగ్రహానికి పూలమాలలు అర్పించి నివాళులు అర్పించడం జరిగింది. ఈ కార్యక్రమంలో ఒంగోలు వైసీపీ పెద్దలు, అలాగే వైశ్య ప్రముఖులు, ముఖ్యమైన నాయకులందరూ కూడా ఈ కార్యక్రమంలో పాల్గొనడం జరిగింది.
ఈరోజు డిసెంబర్ 15 అమరజీవి పొట్టి శ్రీరాములు గారు మన తెలుగువారికి ప్రత్యేక రాష్ట్రం కావాలని 58 రోజులు అమరణ నిరాహార దీక్ష చేసి ఆత్మ బలిదానం చేసిన రోజు ఇది. 71వ సంవత్సరం. గత సంవత్సరం 70 సంవత్సరాలైన సందర్భంగా సినీ నటుడు సాయిచంద్ గారు మద్రాసులో ఆయన ఆత్మ బలిదానం చేసిన స్థానం నుంచి పొట్టి శ్రీరాములు గారు పుట్టిన పడమటిపల్లి ఇంటి వరకు 10 రోజుల పాటు పాదయాత్ర చేశారు. ఆ పాదయాత్రకు మేము కూడా సంఘీభావం తెలిపాము. అదే సమయంలో మేము ఇక్కడ విగ్రహం కూడా ఏర్పాటు చేయడం జరిగింది. ఇప్పుడు ప్రస్తుతం ఆ పడమటిపల్లిలో పొట్టి శ్రీరాములు గారు పుట్టిన ఇంటిని కూడా మేము 4 లక్షల రూపాయలు 400 మంది సభ్యులతో కొనుగోలు చేశాము. ఆ ఇంటిని కూడా ఈరోజు సందర్శించి వారి మార్చి 16 పుట్టినరోజున వారి చరిత్రను అందరికీ తెలిసేటట్టుగా ఘనంగా భూమి పూజ కార్యక్రమం చేయాలని సంకల్పించాము. ఈరోజు ఈ కార్యక్రమానికి మేము పిలవగానే ఆహ్వానించగానే వచ్చి కార్యక్రమంలో పాల్గొన్న పెద్దిరెడ్డి భాస్కర్ రెడ్డి గారికి ధన్యవాదాలు తెలుపుకుంటున్నాము. అదేవిధంగా ముందు ముందు పొట్టి శ్రీరాములు గారి కార్యక్రమాలన్నిటికీ మాకు సహకరిస్తారని ఆశిస్తున్నాను. ఈ కార్యక్రమంలో పాల్గొన్న మిత్రులందరికీ ధన్యవాదాలు తెలుపుకుంటూ పొట్టి శ్రీరాములు గారి జీవిత చరిత్రను అందరికీ తెలిపి దానికి మాకు సహకరిస్తారని భావిస్తున్నాను.